డియర్ ఫ్రెండ్స్, ఈ summar లో ఇంట్లో మనం ఉండడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం, బాగా హీట్ వచ్చేస్తుంటుంది. అందుకనే టాప్ కూల్ అని చెప్పి కూలింగ్ పెయింట్ పర్చేజ్ చేశాను, కొన్నాను, ఇది బాగుంది. ఆల్రెడీ చూడండి స్లాబ్ మీద ఇది ఏంటంటే దాని మీద మొత్తం అన్నీ రాసి ఉంటుంది. అంటే ఎలా వేయాలి, ఎన్ని లీటర్లు వేయాలి, ఎంత ఏరియా వస్తుంది, అన్నిటికీ ఉంటుంది. ఇది టూ హండ్రెడ్ రూపీస్ ఈ ప్యాకెట్, ఐదు కేజీలు వచ్చింది నాకు. ఇది మా స్లాబ్ ఏరియా, మా స్లాబ్ ఏరియాకి వచ్చేసరికి ఒక సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది మాది, అంతే చిన్నది. దీనికి రెండు కోటింగ్లకి సరిపోయి సరిపడా వచ్చింది ఇది. చూడండి వేసాను, బాగానే ఉంది. ఇది వేసినాక అంటే బాగుంటుంది బాగోదా అని చెప్పి ట్రైల్ వేసాము.
నీకు షర్ట్లేగు ఫిష్ ఫిష్ తీయండి.
రెండు రోజులు బాగానే ఉంది, చల్లగా ఉంది ప్రజెంట్. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, బ్రష్తో వేస్తే బాగుంటుంది, రోల్తో కాకుండా, రోలర్తో కాకుండా బ్రష్తో వేస్తే బాగుంటుంది.
ఫిష్ లేకమ్మా, లేగు లేగు.
ఫస్ట్ నీళ్లు చల్లాలి ఫస్ట్ బాగా, అంటే ఈవినింగ్ టైంలో వేసుకుంటే బాగుంటుంది. చల్లగా ఉన్న ఐదు ఆరు ఆ టైంలో వాటర్ చల్లేసి కొద్దిగా ఆరినాక తడి పొడిగున్నప్పుడు వెయ్యాలి.
కనిపిస్తున్నావు.
ఫస్ట్ ఒక కోటింగ్ వేసిన తర్వాత మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత రెండో కోటింగ్ వేయాలి.
రాని పర్వాలేదు.
ఇది వేసిన ఒక సాయంత్రం వేస్తాం కదా, మార్నింగ్ కొద్దిగా వాటరింగ్ చేయాలి.
నొక్కాలి ఇప్పుడు బట్టలు.
ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.